nirjala ekadasi Telugu పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల లేదా భీమసేని ఏకాదశి అంటారు. హిందూ మతంలో ఈ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి వేళ ఉపవాస దీక్ష ఆచరించేవారు కనీసం నీరు కూడా తాగకుండా ఉంటారు. అందుకే దీన్ని nirjala ekadashi అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను పాటించే వారికి ఏడాది పొడవునా 24 ఏకాదశులు పూజ చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతారు. మహాభారత కథలో nirjala ekadashi గురించి వేదవ్యాసుడు వివరించాడు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడం వలన అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ సందర్భంగా nirjala ekadashi వేళ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి వ్రతాన్ని ఆచరించే విధానమును తెలుసుకుందాం. nirjala ekadashi వేళ తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఏడాది పొడవునా వచ్చే 24 ఏకాదశి తిథులలో nirjala ekadashi చాలా కఠినమైనది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించేవారు చుక్క నీరు కూడా తీసుకోకూడదు. అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాస వేళ నీటిని, పండ్లను తీసుకోవచ్చని శాస్త్రాలలో పేర్కొనబడింది. nirjala ekadashi రోజున శ్రీ విష్ణుమూర్తి ఫోటో లేదా ప్రతిమను తాజా పువ్వులతో, తులసి మాలతో అలంకరించి పూజించాలి. పూజా సమయంలో పండ్లు సమర్పించి తులసి మొక్కకు పూజ చేసి దీపారాధన చేయాలి. తులసి మొక్క చుట్టూ 5 లేదా 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అనంతరం ఏకాదశి కథను పఠించి హారతి ఇవ్వాలి. ఈ రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాదు, nirjala ekadashi వేళ ఉపవాస దీక్షను ఆచరించేవారు పగటిపూట నిద్రపోకూడదు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ రాత్రి భజన కీర్తనలు కూడా చేయాలి. అనంతరం మరుసటి రోజు అంటే గురువారం ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజలు చేసి ముందుగా అన్నం తినాలి. అప్పుడే ఉపవాస దీక్ష పూర్తవుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని చాలామంది నమ్మకం. nirjala ekadashi వేళ ఓం ఆహ అనిరుద్ధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. తులసి చెట్టు ఎదుట ఆవు నెయ్యితో 11 దీపాలు వెలిగించాలి. ఈ పర్వదినాన శ్రీహరికి బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పించాలి. ఎవరి జాతకంలో అయినా ఏదైనా దోషం ఉంటే దాన్ని పోగొట్టుకోవడానికి nirjala ekadashi రోజున నీరు, పసుపు, పండ్లు, బట్టలు, మామిడి, పుచ్చకాయ లేదా పంచదార తదితర వాటిని బ్రాహ్మణులకు లేదా పేదలకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. ఈ ఏకాదశి రోజున శ్రీహరిని, మహాలక్ష్మీదేవిని ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. nirjala ekadashi vrat katha. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే nirjala ekadashi వర్ణనం బ్రహ్మవైవర్త పురాణంలోని వ్యాసదేవ భీమసేన సంవాదంలో కనపడుతుంది. భీమసేనుడు ఒకసారి మహాముని వ్యాసదేవుని ఇలా అడిగాడు. ఓ మహాముని, నా విన్నపం వినండి. నా జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైన అర్జున, నకుల సహదేవులు, ద్రౌపది ఏకాదశి రోజున ఏదీ తినరు. ఏకాదశి రోజున ఉపవాసం అనేది శాస్త్రాలలో చెప్పబడినదని నాకు తెలిసినప్పటికీ ఆకలిని నేను భరించలేను కనుక ఉపవాసం చేయడం నాకు సాధ్యం కాదని నేను వారికి చెబుతూ ఉంటాను. నేను నా శక్తానుసారం దానం ఇవ్వగలను, యథావిధిగా కేశవుని అర్చించగలను, కానీ ఉపవాసం మాత్రం చేయలేను. కాబట్టి ఉపవాసం లేకుండా ఏకాదశి ఫలాన్ని నేనెట్లా పొందగలనో నాకు ఉపదేశించవలసింది. భీమసేనుని పలుకులను వినిన వ్యాసదేవుడు అతనితో, భీమా, నీవు స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే నరకలోకవాసాన్ని తప్పించుకోవాలంటే ప్రతీ నెల 2 ఏకాదశి దినాలలో తప్పక ఉపవాసం చేయాలి అని అన్నాడు. అప్పుడు భీమసేనుడు వ్యాసునితో, మహాముని, ప్రతి సంవత్సరం 24 ఏకాదశి దినాలలో ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. ఆకలిని నేను క్షణకాలం కూడా భరించలేను. వృకమనే జఠరాగ్ని నా కడుపులో ఎప్పుడూ ఉంటుంది. కేవలం అతి భోజనం ద్వారానే అది చల్లారుతుంది. అయినా అతి ప్రయత్నంతో నేను సంవత్సరంలో ఒకరోజు ఉపవాసం చేయగలను. కాబట్టి ఇహపరాల్లో శుభాన్ని పొందడానికి నేను ఆచరించగలిగే వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని అన్నాడు. దానికి వ్యాసదేవుడు పలుకుతూ, రాజా, వేద నియమాలను గురించి, మానవుల కర్తవ్యాలను గురించి ఇదివరకే నీవు నా నుండి విన్నావు. కానీ కలియుగంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలను పాటించలేరు. కాబట్టి మహోన్నత ఫలితాలను సాధించగలిగే ఉదాత్తమైన పద్ధతిని నేను నీకు చెబుతాను. ఇది సమస్త పురాణ సారం. శుక్లపక్ష పక్షాలలో వచ్చే ఏకాదశి దినాలను పాటించేవాడు ఎన్నడూనూ నరకానికి పోడు అని అన్నాడు. వ్యాసదేవుని మాటలను వినిన పరమబలశాలి యోధుడైన భీమసేనుడు భయంతో అశ్వత్థ వృక్ష ఆకులాగా వణికిపోయి ఆయనతో, మహాముని, నేనేం చేసేది? సంవత్సరమంతా నెలకు 2 సార్లు పూర్తిగా ఈ ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. కనుక హే ప్రభు, పరమ పుణ్యమైనట్టి వ్రతాన్ని దానిని అనుసరించడం ద్వారా నేను అనేక ఫలితాలను పొందే పద్ధతిని దయతో నాకు ఉపదేశించండి అని అన్నాడు. భీముని మాటలకు బదులుగా వ్యాసదేవుడు ఇలా అన్నాడు. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో సూర్యుడు వృషభరాశిలో కానీ మిథున రాశిలో కానీ ఉన్నప్పుడు వచ్చే ఏకాదశి పేరు nirjala ekadashi. ఈ ఏకాదశి రోజు మనిషి పూర్తి ఉపవాసాన్ని పాటించాలి. మంచినీళ్ళైనా త్రాగరాదు. ఆ రోజు ఆచమనం చేసినప్పుడు ఆవగింజ లేదా బంగారు కణిక మునిగేటంత జలంతో మాత్రమే ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. అంత స్వల్ప జలాన్ని అరచేతిలో వేసుకుని గోకర్ణాన్ని తాకే విధంగా దానిని పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ జలాన్ని త్రాగితే అది సురాపానంతో సమానమవుతుంది. ఈ ఏకాదశి రోజు ఏదీ తినకూడదు, లేకపోతే వ్రతభంగం అవుతుంది. ద్వాదశి రోజు సూర్యోదయం వరకు మంచినీళ్ళైనా త్రాగకూడదు. మనిషి ఈ విధంగా ఈ ఏకాదశిని నిర్జలంగా పాటిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలాన్ని పొందగలుగుతాడు. ద్వాదశి రోజు తెల్లవారుజామున అతడు స్నానం చేసి బంగారాన్ని, జలాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తర్వాత అతడు బ్రాహ్మణులతో కలిసి ఆనందంగా భోజనం చేయవచ్చును. భీమసేన, ఈ ఏకాదశిని పాటించడం ద్వారా వచ్చే పుణ్యాన్ని ఇప్పుడు విను. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సంవత్సరంలో అన్ని ఏకాదశులను పాటించిన ఫలం దక్కుతుంది. శంఖచక్ర గదా పద్మధారి అయిన విష్ణు భగవానుడు ఒకసారి నాతో పలుకుతూ, సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడై ఈ నిర్జల ఏకాదశిని పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైన వాడు. అతడు నిశ్చయంగా సకల పాప విముక్తుడవుతాడు. దానం చేయడం ద్వారా ఎవ్వరునూ పరమగతిని పొందలేరు. స్మార్త విధిని అనుసరించడం ద్వారా ఎట్టి లాభాన్ని పొందలేరు. నిజానికి దోషదూషితమైన కలియుగంలో వైదిక ధర్మ నియమాలు లుప్తమై ఉంటాయి అని అన్నాడు. వాయునందన, ఇంతకన్నా నీకు చెప్పేదేముంది? ఏకాదశి రోజులలో భోజనం నిషేధించబడింది. nirjala ekadashi రోజు జలపానం కూడా నిషేధించబడింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్ర దర్శన పుణ్యాన్ని పొందుతాడు. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరాకారులైన యమదూతలు కనపడరు. దివ్య రూపధారులైన విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకుని పోతారు. ఈ ekadasivratham తర్వాత జలాన్ని, గోవులను దానం చేసేవాడు సకల పాప విముక్తుడవుతాడు. మిగిలిన పాండవులు ఈ ఏకాదశి మహిమను వినినంతటా దానిని శ్రద్ధతో పాటించాలని దృఢంగా నిశ్చయించుకున్నారు. ఆ రోజు నుండి భీమసేనుడు నిర్జల ఏకాదశిని పాటించడం ఆరంభించాడు. అందువలనే ఇది పాండవ nirjala ekadashi లేదా భీమసేన ఏకాదశి అని ప్రసిద్ధి చెందింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతం అంతటి లేదా మందర పర్వతం అంతటి పాపమైన భస్మమైపోతుంది. రాజా, ఈ nirjala ekadashi రోజు చేసే తీర్థస్నానం, దానం, వేద మంత్రోచ్చరణం, యజ్ఞ నిర్వహణం వంటి పుణ్యకార్యాలు నశింపలేనివిగా అవుతాయని శ్రీకృష్ణుడే ప్రకటించాడు. ఈ ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు లేదా వినేవాడు వైకుంఠలోకానికి వెళ్తాడు. ప్రతిపదతో కలిసినట్టి అమావాస్య వ్రతాన్ని పాటించడం ద్వారాను, సూర్యగ్రహణ సమయంలో పితృతర్పణముల ద్వారాను లభించే ఫలం కేవలం ఈ ఏకాదశి మహిమను వినడం చేత కలుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.